ప్రజలకందరికీ, అక్క చెల్లెళ్లకు, అన్న తమ్ముళ్లకు, పిల్లలకు, పెద్దలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు జనవరి 2వ తేదీ నాడు దగ్గర రాబోతా ఉంది. ఈరోజు 13వ తేదీ. మరి ఇంకొక వారం రోజుల టైంలో మనకు రాముల వారి అయోధ్యలో దివ్యరామ మందిరంలో రాముల వారి ప్రాణ ప్రతిష్ఠ జరగబోతా ఉంది. దానికోసం అందరూ వేయి కళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. మరి లక్షలాది మంది ఈరోజు దేశంలో, విదేశాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క భవ్య మందిరంలో 22వ తారీఖున జరగబోతున్న ప్రాణ ప్రతిష్ఠ గురించి ఎదురు చూస్తున్నటువంటి అందరికీ కూడా మరి రేపటి నుంచి అంటే మామూలుగా ఇప్పటికే శ్రీ రాముల వారి యొక్క అక్షింతలు, అయోధ్యలో పూజింపబడినటువంటి అక్షింతలు ప్రతి ఇంటికి కూడా మరి ఈరోజు వితరణ చేయబడతా ఉన్నాయి. ప్రతి ఇంటికి కూడా అక్షింతలు పంచి పెడతా ఉన్నారు. అయోధ్య రామ మందిరం తరఫున వచ్చినటువంటి చాలా మంది కార్యకర్తలు ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొని ప్రతి ఇంటికి అక్షింతలు కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. అదేవిధంగా రేపటి నుంచి ప్రతి గుళ్ళో కూడా, ప్రతి గుళ్ళో, ప్రతి గ్రామంలో, ప్రతి వాడలో ఉన్న ప్రతి గుళ్ళో కూడా గుళ్ళను శుభ్రం చేసుకుంటూ మరి వచ్చే 22వ తేదీ వరకు మరి అనేక ప్రతి గుళ్ళో కూడా పూజలు, అక్కడ అనేక పూజలు చేస్తూ మరి 22వ తేదీ వరకు కూడా పెద్ద ఎత్తున పూజల్లో ప్రతి ఒక్కరూ పాల్గొని ఆ రోజు రామ మందిరంలో జరుగుతున్నటువంటి ప్రాణ ప్రతిష్టను అందరూ కూడా ఇక్కడి నుంచే పెద్ద ఎత్తున వీక్షించడము, చూడడము, మరి దానికి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా మనం ఎన్నో సంవత్సరాల కల, వందలాది సంవత్సరాల కల నిజంగా పోతున్నటువంటి తరుణం అది. మరి దానికోసం అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఆ యొక్క కార్యక్రమాన్ని మరి ప్రతి ఒక్కరు కూడా రాముణ్ణి ఆ రోజు వారి వారి యొక్క ముంగిట్లోకి ఆహ్వానించే విధంగా రామజ్యోతిని కూడా ప్రతి ఇంట్లో వెలిగించి శ్రీరాముని వారి ఇంట్లోకి ఆహ్వానించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.